ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని పదమూడవ శ్లోకము నేర్చుకుందాము, సాధన అయితే చేద్దాము. ముందుగా శ్లోకము అయితే మనము విందాము. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాం పాంగాలోకే పతితమనుధావంతి శతసః గళద్వేణీబంధాః కుచకలస విస్రససిచయాః హఠత్రుత్యత్కాంచ్యో విగలిత దుకూలాయువతయః. ఇది శ్లోకం అన్నమాట. ఇప్పుడు మనం ఒక్కొక్క లైను కూడా మూడు సార్లు పారాయణ చేస్తూ చదువుకుంటూ సాధన అయితే చేద్దాం. నరం వర్షీయాంసం, నరం వర్షీయాంసం, నరం వర్షీయాంసం, నరం వర్షీయాంసం, నరం వర్షీయాంసం, నరం వర్షీయాంసం. నయన విరసం నర్మసు జడం, నయన విరసం నర్మసు జడం, నయన విరసం నర్మసు జడం, నయన విరసం నర్మసు జడం, నయన విరసం నర్మసు జడం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం, నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం, నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం, నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం. ఇప్పుడు రెండో లైను సాధన చేద్దాం. తవా పాంగ తవా పాంగాలోకే తవా పాంగాలోకే తవా పాంగాలోకే తవా పాంగాలోకే తవాపాంగాలోకే పతిత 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 మనుధా మనుధావంతి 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 శతసః శతసః మనుధావంతి శతసః. తవాం పాంగాలోకే పతిత మనుధావంతి శతసః. తవాం పాంగాలోకే పతిత మనుధావంతి శతసః. తవాం పాంగాలోకే పతితమనుధావంతి శతసః. తవాం పాంగాలోకే పతితమనుధావంతి శతసః. మళ్ళా ప పై లైను రెండో లైను ఒకసారి మళ్ళీ ప్రాక్టీస్ చేద్దాం. నరం వర్షీయాంసం నరం వర్షీయాంసం నయన విరసం నయన విరసం నర్మసు జడం నర్మసు జడం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం. ఇప్పుడు రెండో లైను. తవాం పాంగాలోకే తవాం పాంగాలోకే తవా పాంగాలోకే పతితమనుధావంతి శతసః. తవాం పాంగాలోకే పతితమనుధావంతి శతసః. మళ్ళీ ఇంకోసారి ప్రాక్టీస్ చేద్దాం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాం పాంగాలోకే పతితమనుధావంతి శతసః. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాం పాంగాలోకే పతితమనుధావంతి శతసః. ఇప్పుడు మూడో లైను ప్రాక్టీస్ చేద్దాం. గలద్వేణీబంధాః గలద్వే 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 గలద్వేణి గలద్వేణి గలద్వేణీబంధాః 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 కుచకలస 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 గలద్వేణీబంధాః కుచకలస కుచకలస విస్రస్త సిచయాః విస్రస్త సిచయాః గలద్వేణీబంధాః కుచకలస విస్రస్త సిచయాః. మళ్ళా గలద్వేణీబంధాః కుచకలస విస్రస్త సిచయాః విస్రస్త విస్రస్త సిచయాః విస్రస్త సిచయాః విస్రస్త సిచయాః. మళ్ళా గలద్వేణీబంధాః కుచకలస విస్రస్త సిచయాః. మళ్ళా గలద్వేణీబంధాః కుచకలస విస్రస్త సిచయాః గలద్వేణీబంధాః కుచకలస విస్రస్త సిచయాః గలద్వేణీబంధాః కుచకలస విస్రస్త సిచయాః. ఇప్పుడు నాలుగో లైన్ ప్రాక్టీస్ చేద్దాం. హఠాత్రుట్య హఠాత్రుట్యత్కాంచ్యో, మళ్ళా హఠాత్రుట్యత్కాంచ్యో అలా రావాలి. హఠాత్రుట్యత్కాంచ్యో హఠాత్రుట్యత్కాంచ్యో విగళిత దుకూలా యువతయః. మళ్ళీ చూడండి, హఠాత్రుట్యత్కాంచ్యో హఠాత్రుట్యత్కాంచ్యో హఠాత్రుట్యత్కాంచ్యో. ఇక్కడ ఎలా విడదీసుకోవాలంటే హఠాత్రుట్య అలా విడదీసుకుని కాంచ్యో, మళ్ళా రెండు కలిపి చదవండి. హఠాత్రుట్యత్కాంచ్యో హఠాత్రుట్యత్కాంచ్యో అలా రావాలి. హఠాత్రుట్యత్కాంచ్యో విగలిత విగలిత దుకూల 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 యువతయః యువతయః హఠాత్రుట్యత్కాంచ్యో విగలిత దుకూలా యువతయః హఠాత్రుట్యత్కాంచ్యో విగలిత దుకూలా యువతయః హఠాత్రుట్యత్కాంచ్యో విగలిత దుకూలా యువతయః. ఇలా చదువుకోవాలి. ఇప్పుడు మళ్ళా మొత్తం శ్లోకం కూడా ప్రాక్టీస్ చేద్దాము. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాం పాంగాలోకే పతిత మనుధావంతి శతసః గలద్వేణీబంధాః కుచకలస విస్రస్త శిచయాః హఠాత్రుట్యత్కాంచ్యో విగలిత దుకూలా యువతయః. మళ్ళీ ఇంకోసారి ప్రాక్టీ ప్రాక్టీస్ చేద్దాం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతసః గలద్వేణీబంధాః కుచకలస విస్రస్త శిచయాః హఠాత్రుట్యత్కాంచ్యో విగలిత దుకూలా యువతయః. మళ్ళా ఇంకోసారి సాధన చేద్దాము. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాంపాంగాలోకే పతితమనుధావంతి శతసః గలద్వేణీబంధాః కుచకలస విస్రస్త శిచయాః హఠాత్రుట్యత్కాంచ్యో విగలిత దుకూలా యువతయః. ఈ విధంగా సాధన అయితే చేయాలి. మళ్ళా మనము పద్నాలుగవ శ్లోకం గురించి అయితే సాధన చేద్దాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త మంగళాని భవంతు. స్వస్తి.